Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నయమానుకున్న కుష్ఠవ్యాధిని ఏ ప్రవక్త ద్వారా దేవుడు స్వస్థతపరిచారు? ఆప్షన్ ఏ ఎలీషా ప్రవక్త, ఆప్షన్ బి సమూయేలు ప్రవక్త, ఆప్షన్ సి ఏలియా ప్రవక్త, ఆప్షన్ డి యెషయా ప్రవక్త. సరి అయిన జవాబు ఎలీషా ప్రవక్త. ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరల బాగై నీవు శుద్ధుడు వగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. ఇది రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనములో వ్రాయబడి ఉన్నది.
పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనం. Have a nice day.